హాయ్ ఫ్రెండ్స్, మా మేడం అయితే వాళ్ళ ఇంటికి పోయింది సార్. దానివల్ల ఏమైందంటే నాకు ఒక 1 వీక్ దాకా వేరే CBSE duties ఉంటే బయటికి వెళ్ళిన. 1 వీక్ నుంచి అయితే నేను ఏం వండలే. రాతర ఒక 2 ఫ్రెండ్స్ అయితే నా రూమ్కి వచ్చిర్రు. వాళ్ళ కోసం అయితే ఇంకో దీన్ని ఏమంటారో కూడా తెలియదు. నాకు కర్రీ వండడం ఓపిక లేకుంటే అన్నీ ఒక ఆలు పొటాటో, తర్వాత ఒక టమాటో అవి వేసి అయితే ఇట్లా మిక్స్డ్ లాగా చేసిన. ఇది తిన్నాం, కొంచెం మిగిలింది. ఈరోజు Sunday మార్నింగ్, సండే రోజు ఊకే మా వైఫ్ కొంచెం ఇబ్బంది పడుతుంది. ఏంటంటే ఛానల్ బ్యాక్ అయిపోతుంది ఏమో, వీడియోస్ అప్లోడ్ అవుతలేవు కదా అని కొంచెం ఫీల్ అవుతుంది. ఆమె కోసం అయితే ఈ వీడియో చేస్తున్న ఫ్రెండ్స్. ఆమె చేసినట్టయితే నేను చేయలేకపోవచ్చు, కానీ ఆమె కోసమన్నా ప్లీజ్ ఈ వీడియోని వాచ్ చేయండి. కొంచెం ఆమె తృప్తి పడుతుంది, ఆమె ఛానల్ కొంచెం ముందు వెళ్ళిపోతుందని. ఇంకో వారం రోజుల నుంచి నేను తిన్న ప్లేట్లను ఇందులో వేసిన. వారం రోజుల నుంచి అయితే నేను ఇంట్లో అయితే ఎప్పుడు భోజనం వండలే. బయట నుంచి వారే వాళ్ళు, మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు పక్కన వాళ్ళు పంపించినవి తిన్నా. నైట్ ఇది ఇవి బఠానీలు పీస్ నానబెట్టుకున్నా. ఇప్పుడు మా ఆవిడ కోసం అయితే అన్నం నాకు ఉంది, మా ఆవిడ కోసం కావాలని మాత్రం నేను ఒక కర్రీ ప్రిపేర్ చేసుకుంటా. కాలీఫ్లవర్, ఇక్కడ కాలీఫ్లవర్ పెట్టుకున్నా. పెట్టుకున్నాక నాకు ఐడియా ఏమొచ్చిందంటే, పాపం మా ఆవిడ చాలా ఫీల్ అవుతుంది కదా, దానికోసమన్నా ఒక కర్రీని ప్రిపేర్ చేస్తా, ఒక వ్లాగ్ అది అప్లోడ్ చేసుకుంటుంది ఈరోజు, హ్యాపీగా ఫీల్ అవుతుంది అనే ఉద్దేశంతో చేస్తున్న ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను కర్రీ స్టార్ట్ చేసే ముందు మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇంకో కాలీఫ్లవర్ తీసుకున్నా. కాలీఫ్లవర్ తీసుకొని కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. కనిపిస్తలేదు, ఒక్కసారి దీన్ని సెట్ చేసుకుంటా. మా ఆమె అయితే మరి రోజు ఎంత కష్టపడుతుందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది వీడియో చేయాలంటే. ఇంకో ఇప్పుడు అది సెట్ చేస్తే నేను కనపడతలేదు. ఫస్ట్ ఇది అయితే కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇంకో మీకు కట్ చేసేది కనపడుతుంది, మరి నా ఫేస్ అయితే క్లియర్ వస్తలేదు ఫ్రెండ్స్. మరి ఆమె రోజు ఎంత కష్టపడుతుందో తెలియదు, కానీ ఆమె కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. మరి వచ్చినాక తిడుతుందా హ్యాపీగా ఉంటుందా అయితే తెలియదు. కాకపోతే ఆమె ఇంటికి వెళ్ళింది, కొంచెం సీరియస్ ఇష్యూలోనే వెళ్ళింది. మీరు చూసి ఆల్రెడీ వీడియో చూడొచ్చు. వాళ్ళ పెద్ద మమ్మీ అనుకోకుండా సడన్ డెత్ కావడం వల్ల ఆమె వెళ్ళిపోయింది. నేను కూడా వెళ్ళాల్సి ఉండే, కాకపోతే చెప్పడానికి ఏముంది sir, job private job, leave ఇచ్చినప్పుడే వెళ్ళాలి, లేదంటే ఎఫెక్ట్లు ఉంటాయి. అన్నీ మీకు, మీరు కూడా జాబ్స్ చేస్తుండొచ్చు, మీకు తెలిసే ఉంటాయి ప్రైవేట్ జాబ్స్. కానీ వాళ్ళ మన ఇంటి వాళ్ళు అట్లా అనుకోరు కదా. ఇంటి వాళ్ళు అంటే సొంత వాళ్ళు కాదు, బయట రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు ఏమనుకుంటారంటే ఎంత జాబు, ఏం సంపాదిస్తారు, ఏం చేసుకుంటాడు పైసలు అది ఇప్పుడు తెలియనే తెలియదు నాకు ఎంత శాలరీ వస్తుంది అనేది. నాకు వచ్చే చాలా మినిమం శాలరీ, ఇప్పుడు సంపాదించే యూత్లో సంపాదించే దాంట్లో చాలా తక్కువ సంపాదిస్తాను. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే చాలామంది కమెంట్స్లో కూడా అడిగి కాబట్టి నాకు సిచ్యువేషన్ కూడా వచ్చిందని చెప్తున్నా ఫ్రెండ్స్. ఏంటంటే ప్రైవేట్ జాబ్ కోసం అంత దూరం వెళ్ళాలా? ఎస్, వాస్తవమే మీరు అన్నది. ప్రైవేట్ జాబ్ కోసం ఇంత దూరం వెళ్ళాలని కాదు, కానీ తెలంగాణలో సిచ్యువేషన్ మీకు తెలుసు. చిన్న చిన్న స్కూల్స్లో చేస్తే ఇస్తే మహా అయితే 40, 30, 35, 40, 50 వరకు ఇస్తారు. ఎక్కువ మన శాలరీ కొంచెం ఇంకా పెరిగింది అనుకోండి, ఏం చేస్తారంటే కొత్త పిల్లలు ఎవరైనా కొత్త జనరేషన్ వాళ్ళు కొత్త వాళ్ళు వచ్చేస్తే పాత వాళ్ళని స్కిప్ చేసేసి కొత్త వాళ్ళని తీసుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు మేనేజ్మెంట్ ఏం ఆలోచిస్తుంది అంటే తక్కువ శాలరీకి దొరకాలని చూస్తారు. క్వాలిటీ గురించి ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు, అలాంటి వాళ్ళ గురించి నేను కమెంట్ చేయట్లేను, జనరల్గా అట్లా ఆలోచిస్తారు అని చెప్తున్నా. కాకపోతే కొన్ని కార్పొరేట్ సంస్థలకు మేము బయటకు ఎందుకు వస్తాము అంటే ప్యాకేజ్ కోసమే వస్తాం, డబ్బుల కోసమే వస్తాం, ఇంకా దేనికోసం వస్తాం. ఇంతకుముందు అంటే కొంచెం అనిపించేది, అయ్యో మన పిల్లలకు మోరల్ వాల్యూస్ నేర్పాలి, అవి నేర్పాలి, ఇవి నేర్పాలని ఉండేది. ఇప్పుడేమో ఫస్ట్ మన సర్వైవ్ కావాలి కదా, నా ఫ్యామిలీ సర్వైవ్ అయిన తర్వాత నేను ఫస్ట్ వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తా, కానీ ఫస్ట్ నేను వేరే వాళ్ళ గురించి ఎట్లా ఆలోచించగలుగుతా అనే విషయాల గురించి చూసుకున్నప్పుడే బయటికి రావాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇష్టంగా ఎవరం రాము, కష్టపడి ఇబ్బంది పడుకుంటేనే పని చేస్తాం. ఇక్కడ ఉండే మేము చాలా హ్యాపీగా ఏమి ఉండం. ఎందుకు హ్యాపీగా ఉంటాం చెప్పండి? నాకు రోజు నాకు హ్యాబిట్స్ ఏంటంటే మా మమ్మీతోటి, మా మమ్మీ మేము ఒక వీడియోలో మీరు చూసి ఉండొచ్చు, నాకు బ్యాడ్ ఉన్న హ్యాబిట్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేవగానే నేను మా మమ్మీ దగ్గర పోయి పడుకుంటా, ముచ్చట పెడతాం మేము కొద్దిసేపు, ఒక హాఫ్ అన్ అవర్ అన్న అట్లీస్ట్ ముచ్చట పెట్టేది నేను ఆడ ఉన్నప్పుడు. కనీసం నేను ఇక్కడికి వచ్చి 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు అంటే కాదు, 9 సంవత్సరాలు అవుతుంది. 9 సంవత్సరాల నుంచి నేను చాలా మిస్ అవుతున్నా. ఏం మిస్ అవుతా? ఎర్లీ మార్నింగ్ లేవగానే నాకు గుర్తొస్తుంది మా మమ్మీ. ఇంటి ముందు ఇంతకుముందు ఏముండేదంటే నేను పోయి మా అమ్మ కాడ, మా అమ్మ దగ్గర పక్క మీద పడుకొని 10 నిమిషాలు నేను ముచ్చట పెట్టేది. ఇప్పుడు అది నేను మిస్ అయిపోతున్నా, రోజు మిస్ అవుతా. రెండోది, నేను మా మమ్మీని మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి కాబట్టి షేర్ చేస్తున్నా. నేను మమ్మీని ఇప్పటికి కూడా నేను పేరు పెట్టే పిలుస్తా, అండాలమ్మ అని పిలుస్తా, అండాలు అని పిలుస్తా, నా పెద్ద బిడ్డ అని పిలుస్తా. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి మరి నేను ఆటీ కూడా ఉన్నా నాకు అలవాటు అయిపోయింది ఏమో లేదో. ఇంకోటి ఏంటంటే ఇంట్లో నేను చిన్న కొడుకుని, దానివల్ల కూడా నాకు కొంచెం ఫ్రీడమ్ ఎక్కువ దొరికిందో ఏమో, మా అన్నయ్య వాళ్ళు చాలా నాకు ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చారు ఏమో తెలియదు, కానీ నాకు అలవాటు అయిపోయింది. అంతేందుకు మా నాన్నని కూడా నేను చాలాసార్లు మల్లన్న అని పిలుస్తా, అన్న అని పిలుస్తా. ఎందుకు అంటే మా నాన్న మాట తీరు అన్నలాగా అనిపిస్తుంది నాకు, కొడుకులాగా చెప్పడు, అన్న ఒక తమ్ముడిని చూసుకున్నట్టుగా చూసుకుని మాట్లాడుతుంటాడు, కొన్ని వార్నింగ్లు ఇస్తుంటాడు. ఇస్తున్నప్పుడు నాకు అట్లా ఏమనిపిస్తుంది అంటే నాకు ఆయన సిద్ధాంతాలు, ఆయన చేసినవి అవన్నీ చూసుకుంటే నాకు అన్నానే పిలవబుద్ధి అవుతుంది. అందుకే నేను మల్లన్న అనే పిలుస్తా.
ఇవన్నీ మిస్ అవుతున్నా ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా కొందరు ప్రైవేట్ స్కూల్స్ టీచర్లకు శాలరీస్ ఎట్లుంటాయి బయట అంటే, ఇప్పుడు చాలా వెబ్సైట్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. మీరు వెబ్సైట్స్లో గూగుల్లో చెక్ చేసుకోండి, ప్రైవేట్ టీచర్స్ వెబ్సైట్స్ ఉంటాయి, అందులో వెబ్సైట్స్లో చెక్ చేయండి. నేను చెప్పడం అని కాదు కానీ మీరు నేమ్ ఎన్రోల్ చేసుకోండి. నేమ్ ఎన్రోల్ చేసుకున్న తర్వాత మీకే మంచి మంచి ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్స్ లేకుండా అయితే ఏది ఉండదు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి, క్రాక్ చేసారు అనుకోండి, మంచి మంచి ప్యాకేజీలతోటి మంచి సాలరీస్ తోటి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇవైతే ఫస్ట్ నేను దానిపైన ఉడకబెడతా. ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతా ఫ్రెండ్స్. దాంట్లో వాటర్ పోసిన ఫ్రెండ్స్, వాటర్ పోసి జస్ట్ దీనిపైన పెడదాం అనుకోగానే అదే స్టవ్ ఆన్ చేయగానే ఫ్రెండ్స్ ఇదైతే పోయింది. కొంచెం కనెక్ట్ చేస్తా. పాపం నాకు అర్థమవుతుంది మా ఆమె రోజు ఎంత కష్టపడుతుందో ఇంటికాడ తెలుస్తుంది. Thank you Saritha, చాలా రోజు బాగా వండిపెట్టినావు, కాకపోతే ఇప్పుడైతే నా దగ్గర లేవు. ఓకే, ఇంకా ఫ్రెండ్స్ రైట్ సార్, అవైతే ఒక దానిపైన పెట్టినా ఉడుకుతున్నాయి. అవి ఉడికే లోపల అయితే ఇంకో దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దానికి ఏం అవసరమో అవైతే చేసుకుంటా. దానికోసం పెద్ద కడాయి పెట్టాలన్నా మళ్ళీ కడాయి పెట్టానుకో నేనే కడగాలి. నాకు తెలిసి కడాయి కూడా సింక్లోనే ఉన్నట్టుంది ఫ్రెండ్స్. అందుకోసమే చిన్న గిన్నె పెడదామని అయితే నేను అనుకుంటున్నాను. చిన్నదే పెడతా ఫ్రెండ్స్ ఏమన్నా కానీ. లోపల కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్ వేసుకుంటా సార్. ఇక చూడండి చాలా కష్టమవుతుంది నాకు సెట్ చేయడం అయితే. పాపం మా సరిత అయితే రోజు ఎట్లా చేస్తుందో తెలియదు మా మేడం గారు. ఆమె కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. వచ్చినాక మరి హ్యాపీగా ఫీల్ అవుతుందో తిడుతుందో తెలియదు కానీ చేయనైతే చేస్తున్నా. ఎందుకంటే ఆమె ఫీల్ అవుతుంది ఏంటంటే ఆమె ఛానల్ ఏదో వెనకబడిపోతుందట. అలా ఆమెకున్న ఫ్యాన్స్ ఎవరైతే రోజు చూసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు వేరే ఛానల్కి వెళ్ళిపోతారు, నా ఛానల్ చూడరు, ఏదో ఆమె మానసికంగా టెన్షన్ పడుతుంది. అందుకోసం ఆమె కోసం ఇదైతే అప్లోడ్ చేస్తా. రెండోది ఫ్రెండ్స్, చాలామంది అడిగింది ఏంటంటే Bihar లో జాబ్స్, ప్రైవేట్ జాబ్ ఎట్లా వచ్చింది, ఎట్లా అప్రోచ్ అయ్యారు అంటే, ఏం లేదంటే నేనైతే గూగుల్లో సెర్చ్ చేస్తా, ఎప్పుడప్పుడు సెర్చ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఏ వెబ్సైట్ దొరికితే ఆ వెబ్సైట్లో రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటూ వెళ్తుంటాం. రెజ్యూమ్ అప్లోడ్ చేసిన తర్వాత చాలా వరకు ఈ మధ్యలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తారు. చాలా మంచి మంచి స్కూల్స్ వాళ్ళైనా కాలేజ్ వాళ్ళైనా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు ఫ్రెండ్స్. దాంట్లో పోయి మనము వాళ్ళు చెప్పిన డేట్కి వెళ్ళి మనం ఎగ్జామ్స్ రాసుకొని క్రాక్ చేసుకున్నాం అనుకోండి, మంచి ప్యాకేజ్ తోటి అయితే చాలా టీచింగ్ జాబ్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి.
ఒక విషయం అయితే నేను క్లియర్గా చెప్తా. నేను టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చి అప్రాక్సిమేట్లీగా 14 నుంచి 15 సంవత్సరాలు అవుతుంది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే ప్రైవేట్ టీచర్స్కు మంచి శాలరీస్ లేవు అని. వాస్తవంగా మీరు అన్నది కరెక్టే. కాకపోతే మనం మంచి ప్లేస్లో లేము అన్నది కూడా తెలుసుకోవాలి. మనం ఉన్న ప్లేస్ అలాంటిది. అంటే చిన్న చిన్న స్కూల్స్, చిన్న చిన్న బడ్జెట్ స్కూల్స్ అనొచ్చు. మీరు ఇంకా చిన్న స్కూల్స్ అయినా బడ్జెట్ స్కూల్స్ అని నేను ఏమన్నానండి, వాళ్ళు ఏం సంపాదించుకుంటలేరా? మనకిచ్చే వాళ్ళేమో 90% ఉంచుకొని 10% మనకి ఇస్తారు, బలంగా సంపాదిస్తారు. మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవరైతే బడ్జెట్ స్కూల్స్ అంటారో వాళ్ళ స్కూల్స్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ పొజిషన్ మీరు అబ్జర్వ్ చేయండి. బయట ఎన్ని అసెట్స్ ఉన్నారు, ఎంత చాలా బాగున్నారు. కానీ మన టీచర్ శాలరీ ఇచ్చేసరికి స్కూల్లో బడ్జెట్ లేదు, అది లేదు, మీ శాలరీస్ పెద్దగా ఉన్నాయి, శాలరీస్ చిన్నగా ఉన్నాయి, చాలా మాటలు మాట్లాడతారు. అందుకోసం మనం ఎవరు నిందించొద్దు ఫ్రెండ్స్. మనం మన దారి మనం వెతుక్కోవాలి. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ప్రైవేట్ టీచర్ జాబ్స్ అని సెర్చ్ చేయండి, సో మెనీ వెబ్సైట్స్ వస్తాయి. వెబ్సైట్లో మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళే మీకు వాట్సాప్లోనో లేదా టెక్స్ట్ మెసేజ్ చేస్తారు. ఆ రోజు వెళ్ళి మీరు మంచిగా ఎగ్జామ్ రాయండి హ్యాపీగా ప్రశాంతంగా. రాలేదనుకోండి ఇంకో వెబ్సైట్లో అప్లోడ్ చేయండి. మనమైతే ఒక జాబ్ ఇడిచిపెట్టుకుని అయితే పని చేయట్లేం కదా, ఒక జాబ్ మీద ఉండండి, రెండోది ప్రయత్నం చేసుకుంటూ చేసుకుంటూ పోండి. ఒక సంవత్సరం కాకపోతే రెండో సంవత్సరం ఏడో దగ్గర మంచి సెటిల్ మంచి దొరుకుతుంది. దొరికిన తర్వాత హాయిగా సెటిల్ అయిపోండి. అంతే తప్ప నేను ఏదో ప్రత్యేకంగా నాకు ఎవరు తెలిసిన వాళ్ళు ఉండి ఇక్కడికైతే నేను రాలేదు సార్. జస్ట్ నేను అట్లా అప్లోడ్ చేసుకోవడం వల్లనే ఇక్కడికి వచ్చిన. అది ఎవరైతే ప్రైవేట్ జాబ్స్ గురించి Bihar గురించి అడుగుతున్నారో వాళ్ళ కోసం అది చెప్పిన. ఇంకా కొన్ని ఇంకా ఏదైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ విషయాలు, ఫ్రెండ్స్ విషయాలు ఉంటే అవి కూడా షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. జస్ట్ దీంట్లో ఆయిల్ వేసుకొని ఇంకేమేం కావాలో నాకైతే తెలియదు క్లియర్గా. ఇంతకుముందు నేను బాగా కొన్ని వంటలు చేసేట మీకు వీడియోలు చూపించిన. వాస్తవంగా అవి సొంతంగా నా తెలివైతే ఏం లేదల్లా, బ్యాక్గ్రౌండ్లో మా మేడం నిలబడి చెప్తుంటుంది, ఫస్ట్ నూనె పోసినవా, గంత పోసినవా, కొంచెం పోసినవా, తక్కువ పోసినవా అని చూస్తుంటుంది ఆమె. కాబట్టి నేను చేసేటోని కానీ నా సొంతంగా నేను ఏం చేయలే. కాకపోతే ఇక పాప్కార్న్, కాఫీ పెట్టడం చిన్న చిన్నవి మాత్రమే నేను చేస్తాను. కానీ ఆమె ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆమె పోయి ఒక వారం అవుతుంది. పోయిన శనివారం తోలొచ్చిన, కోల్కతాకి వెళ్ళి ఫ్లైట్ ఎక్కించి ఇంటికి వచ్చేసిన. 1 వీక్ అవుతుంది నాకు ఈరోజు. అంటే 1 వీక్ నుంచి నైట్ ఒక్కటే పూట నేను అన్నం వండిన. ఒక వారం దాకా ఇంకా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు మొహమాటానికి వాళ్ళు లోపల ఏమనుకున్నారో నాకు తెలియదు, కానీ నా పూట అయితే వెళ్ళింది. ఇంకా ఈరోజు సండే కాబట్టి నేనే ఏమనుకున్నా అంటే నా సొంత ప్రయత్నం నేను చేస్తా, సక్సెస్ అవుతా. ప్లస్ రెండోది ఏంటంటే మా ఆమె కూడా 1 వీక్ నుంచి ఒక వీడియో లేదని రాత్రి మాట్లాడితే కొంచెం ఆమె వాయిస్లో, ఆమె డైరెక్ట్ నాకు ఏం చెప్పలే, వాయిస్లో నాకు ఏం అర్థమైందంటే ఆమె కొంచెం సర్టెన్గా అన్హ్యాపీ ఉంది.
నా ప్రయత్నం ఏదో నేను చేస్తాన ఉద్దేశంలో ఇది ప్రయత్నం చేస్తున్నా ఫ్రెండ్స్. ఒక ఆనియన్ తీసుకొని కట్ చేస్తా. తర్వాత ఆయిల్లో రెండు మూడు పోపు గింజలు వేసుకున్నా. ఈ వెజిటేబుల్స్ అయితే వేస్తా. నాకు ఆమె వండినలాగైతే నాకైతే రావు ఫ్రెండ్స్. జస్ట్ నాకు కావాల్సింది ఆకలి మంటకు పని వెళ్ళిపోవాలి. స్పూను అవన్నీ అలానే ఉన్నాయి. ఓకే, ఈ స్పూన్ కొత్తది వాడతా, వచ్చినాక తిడుతుంది, అంతకంటే ఎక్కువ ఏం చేస్తుంది, కొట్టనైతే కొట్టదుగా. ఇంకా మీకు ఏదన్నా నా నుంచి తెలుసుకోవాలనుకుంటే కామెంట్స్ చేయండి. నేను సజెషన్స్ ఇచ్చేంత పెద్దోన్నైతే కాదు, కానీ మాట సాయం అయితే నేను చేయగలను. సాయం సజెషన్స్ అంటే పెద్ద పెద్ద ఇవ్వలేను, కానీ కొన్నిటికి సమస్యలకు ఆన్సర్ చెప్పగలిగినంత ఓపిక అయితే నాకు ఉంది అని నేను అనుకుంటున్నా. తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ వచ్చేసి దాంట్లో షిఫ్ట్ చేసుకుంటా ఫ్రెండ్స్. మ్యూట్ ఒక్క నిమిషం. ఓకే ఫ్రెండ్స్, కాలీఫ్లవర్ దాంట్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నా. కొంచెం హల్దీ పౌడర్ వేసిన, ఇంకా కొంచెం సాల్ట్ వేస్తా. సాల్ట్ వేసిందేమో అని అనుమానం వస్తుంది, మళ్ళీ వద్దు ఫ్రెండ్స్, ఒకవేళ అటు ఇటు అయిందనుకో తినలేకపోతా నేను. ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో అయితే కొన్ని వాటర్ పట్టుకొని దాని మీద పెడతా, మాడిపోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇది మా ఆవిడ నేర్పిన ట్రిక్కే, నా సొంతంది ఏం కాదు. ఓకే, ఒక్కసారి అయితే ఎంతవరకు వచ్చిందో దాని మీద క్యాప్ అయితే తీసి చూస్తా ఫ్రెండ్స్. కాలుతుంది, కాకపోతే ఇదైతే గుడ్డ అయితే ఏం లేదు. మరి మాగా రోజు ఎట్లా కలుపుతుందో తెలియదు. నేనైతే ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసిన, కాకపోతే కొంచెం లైట్గా మీకు కనిపిస్తుండొచ్చు. జస్ట్ హాఫ్ స్పూన్ కూడా వేయలే, కొంచెం కారం వేసిన, ఒక టమాటా వేసిన మధ్యలో. నాకు తెలిసి ఉడికిపోయింది, ఇంకేం కాలీఫ్లవర్లో ఉడికేది ఏముంటుంది. ఇంకా నేను కంఫర్టబుల్గా ఫీల్ అవుతా. నాకు టేస్ట్ తోటి ఏం పని ఉంది ఫ్రెండ్స్, కడుపుగా ఆకలి అవుతుంది, నాకు పెద్దగా టేస్ట్ తోటి అయితే ఏం పని ఉండదు. కనిపిస్తుండొచ్చు, మంచి క్లియర్గా చూపిస్తాను మీకు తర్వాత. నేనైతే హ్యాపీనే ఉన్నా. కాకపోతే మీకు మీతో మాట్లాడే కంటే ముందరనే ఒక 2 అయితే గిన్నెలు అయితే కడిగి పెట్టుకున్నా. నాకు ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, అన్నం పెట్టుకుంటా. దానికోసం ఏం చేస్తా అంటే ఇప్పుడైతే నేను అన్నం వండడానికి అయితే నాకు ఓపిక లేదు. నైట్ ఆల్రెడీ వండిన అన్నం ఉంది ఫ్రెండ్స్. మేము ఫ్రెండ్స్ కోసం వండినని చెప్పిన కదా, ఫ్రెండ్స్ కోసం అయితే వండినని చెప్పిన కదా, అదే వెజిటేబుల్స్కి సంబంధించిన కర్రీ ఉంది, ఇదే ఉంది. ఇంకా నాకు మళ్ళీ ఇప్పుడు ఆడికి పోయి గిన్నె పెట్టుకుంటా ఫ్రెండ్స్.
ఓకే, అన్నం అయితే పెట్టుకున్నా. నేను రాత్రి వండిన ఇది బగారన్నం అనొచ్చు, మీరు వెజిటేబుల్స్ అనొచ్చు, ఏమని అనుకోండి. ఇలా అయితే అన్నం వండిన. తర్వాత ఇదే కర్రీ మళ్ళీ ఇప్పుడు పొయ్యి మీద నుంచి చేసుకున్నా అనుకో, మా వీడియో చూస్తుంది, మళ్ళీ తిడుతుంది. అందుకే కొంచెం దింపుతున్నా ఫ్రెండ్స్, లేకపోతే నేనైతే అట్లనే చేసుకుంటా పొయ్యి మీద నుంచి. కాలీఫ్లవర్ చాలా బాగా అనిపిస్తుంది, తినేస్తా, నాకు తినగలుగుతా, టేస్ట్ తోటి ఏముండదు. జర కర్రీని ఎక్కువ తింటా. ఇది దీనిపైన పెట్టిన. ఇంకా చాలా ఇంపార్టెంట్ విషయము మీకు చెప్పంది ఏంటంటే, ఈ వారం రోజులు అన్నం ముందలుంది ఫ్రెండ్స్. నిజం చెప్పాలి, ఈ వారం రోజులు నా గురించి చాలా ప్రేమతోటి చాలా కేర్ తీసుకున్న వ్యక్తులు రాజ్ కిరణ్ సార్ అని కొత్తగా వచ్చిండు, నాకు కొత్త పరిచయం అయిండు. తర్వాత వాళ్ళ మేడం వచ్చేసి నేను చెల్లె అని పిలుస్తాను, మమత అక్క అని కూడా పిలుస్తాను. నాకు అలవాటు అయిపోయింది అన్న చెల్లె అక్క ఈ మూడు పదాలు ఎక్కువ. దాదాపుగా అన్న అక్క అనే వాడతా, పెద్ద చిన్న సంబంధం లేదు నాకు. నేను ఎవరైనా కలిసి అనుకో 2-3 డేస్ అయిన తర్వాత అన్న అన్న అనిపిస్తా, లేదా అక్క అంట. ఆ అక్క కడుపు చల్లగా ఉండే వారం రోజుల నుంచి నా గురించి చాలా కేర్ తీసుకొని, నేను వద్దన్నా కూడా, నేను వాళ్ళ ఇంటికి పోకున్నా కూడా వాళ్ళ సార్ తోటి మంచిగా నాకు అన్నం పంపిస్తుంది, తర్వాత చపాతీలు పంపిస్తుంది. మనస్ఫూర్తిగా ఆమెకైతే ఏమంటాం మన తెలంగాణలో అయితే అక్క కాలు మొక్కమా గంతే, కాలు మొక్కి చెప్తున్నా, చాలా చాలా thank you. రెండోది నైట్ కూడా చపాతీలు పంపించారు. కాకపోతే నేనేం చేసిన అంటే, అన్న నువ్వు రోజు చపాతీలు ఇవన్నీ తెస్తున్నావు కదా, నువ్వేమని అనుకో, ఈరోజు మనం వీడియో వండుకొని మనం తిందాం, అవి పొద్దుగా తింటా అని ఒక బాక్స్లో చపాతీలు అయితే ఉన్నాయి అక్కడ. కాకపోతే అన్నం చల్లన్నం ఉందిగా, మళ్ళీ మధ్యాహ్నం ఖరాబ్ అయితే ఏమన్న ఉద్దేశంలో ఇది ఇప్పుడు తినేస్తా ఫ్రెండ్స్, తర్వాత చపాతీలు తింటా. Thank you friends. మీరు ఏమని అనుకోండి, వీడియో నచ్చినా నచ్చకపోయినా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేనైతే మా సరిత కోసం ఈ వీడియో చేసిన. Thank you, bye.